హాయ్ వ్యూవర్స్, మొత్తం ఏడుగురు హైదరాబాద్ ముషీరాబాద్ ఏరియా నుంచి కొండపోచమ్మ సాగర్కి వెళ్ళారు. జనరల్గా రిజర్వాయర్ లాంటిది, డ్యాము లాంటిది దరిదాపులోకి పోవద్దు, పైన ఫోటోలు తీసుకోవాలి అంతే. వెనకాల అటాచ్ చేస్తాం కదా, పిల్లలు దిగి ఆడుకున్నారు నీళ్ళల్లో. మీరు లోపు మరి లోతుకి వెళ్దాం అనుకున్నారా, ఈత కొట్టబోయి ఇదైందా తెలియట్లే. లోహిత్, శ్రీనివాస్, దినేశ్వర్, జతిన్, ధనుష్. ఇందులో ధనుష్ ఒక్కడే ఇరవై సంవత్సరాలు, మిగతా అంతా కూడా పిల్లలే, పదిహేడు పదిహేడు సంవత్సరాలు. ఈ పదిహేడు పదిహేడు సంవత్సరాల పిల్లలకు సంబంధించి మరలా వీళ్ళు ఆడకు వెళ్తున్నప్పుడు ఒక వీడియో బయటకు వచ్చింది. ఏంటంటే బళ్ళ మీద వెళ్తున్నారు, త్రిబుల్ రైడింగ్లో లైక్ ఆవేలో ఉన్నారు. అసలు వీళ్ళ పేరెంట్స్ ఎలా పంపారు అసలు వీళ్ళని? ఆల్రెడీ పిల్లలు చనిపోయి బాధలో ఉన్నారు కాబట్టి అసలు వాళ్ళు ఒక్క మాట కూడా అనదలుచుకోవాలి. కనీసం ఈ పిల్లలు అసలు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి తెలుసుకున్నా, బండ్ల మీద వెళ్తున్నారంటే పిల్లలు అనుకున్నా ఆపేవాళ్ళు. ఒకవేళ ఈరోజు బళ్ళ మీద వెళ్ళాలా, బస్సుకే వెళ్ళారు అనుకుందాం, అసలు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అడగాలి కదండి. దండం పెట్టి మరీ చెప్తున్నా, ఈ మధ్య కాలంలో పిల్లలు ప్రమాదాలకు గురైనా, అనుకోకుండా ఏదైనా కేసులు ఇరుక్కున్నా, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు కావచ్చు, వీళ్ళ వల్ల కావచ్చు, ఏదైనా సరే తల్లిదండ్రులు ఏ మాత్రం వీళ్ళని ఒక కంట గమనిస్తూ ఉంటే చాలామంది పిల్లల్ని కాపాడుకోవచ్చండి. పిల్లలు చనిపోయి బాధలో ఉంటే మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు మీరు ఇబ్బంది పెట్టొద్దని మీరు అనకండి. నేను వాళ్ళు ఏమంటలా, ఆల్రెడీ పిల్లలు చనిపోయి చాలా బాధలో ఉన్నారు వాళ్ళు, నేను కాదనట్లా. ఇక మీదట ఏ తల్లిదండ్రులు కూడా బాధపడకూడదని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. పిల్లలు చనిపోయే బాధలు ఉన్న తల్లిదండ్రులకి నా వంతు నేను కూడా సంతాపం తెలియజేస్తున్నా. ఆ రకంగా పిల్లలు చనిపోవడం చాలా బాధాకరమే. కానీ మిగతా తల్లిదండ్రులు అన్నా ఇక మీద వాళ్ళ పిల్లల్ని కాపాడుకోవాలి అంటే జాగ్రత్త అండి, ప్లీజ్ అండి. మీ పిల్లలు అసలు ఎటు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు చూసుకోండి. ఇద్దరు మాత్రం బ్రతికి బయటపడ్డారు. ఈ ఐదుగురికి సంబంధించేసి ఈవెన్ మన సీఎం రేవంత్ రెడ్డి గారు షాక్ గురయ్యారు. పిల్లలేంటి ఏకంగా కొండపోచమ్మ రిజర్వాయర్లోకి వెళ్ళటం ఏంటి, చనిపోవటం ఏంటండి, అసలు ఏమైంది ఏంటి చూడండి. అండ్ పిల్లల బాడీస్ మొత్తం గజెత్కల బయట ఎతికించి బాడీస్ బయటికి తీయండి అన్నారు. ఎన్ని బాడీస్ ఇప్పుడు దొరికాయంటే కూడా తెలియదు. బట్ నాకు నిజంగా అది చూడగానే ఒక్కసారిగా కోపం వచ్చింది, బాధ వచ్చింది. ఆ వయసులో పిల్లలు తెలిసి తెలియకుండా అటు వెళ్తూ ఇటు వెళ్తూ ఆ ఎంజాయ్మెంట్ ఈ ఎంజాయ్మెంట్ ఇలా ఉంటారండి. తల్లిదండ్రులు మనమే గమనించుకోవాలి. ఫ్రెండ్స్ సర్కిల్ ఉన్నటువంటి వాళ్ళు కూడా నేను చెప్తున్నా, పుణ్యం ఉండిద్దిరా మీకు, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళకండిరా. మీకు ఈ పదిహేను సంవత్సరాలు దాటిన తర్వాత పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ ఐదు సంవత్సరాలలో తెలిసి తెలియకుండా ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఏదేదో చదువు అనిపిస్తూ ఉంటుంది. ప్లీజ్ దయచేసి కంట్రోల్ ఉండండి, జాగ్రత్తగా ఉండండి.